హాయ్, హలో, నమస్తే. నేను Apparao Jabardasth artist. A P ten YouTube ఛానల్ని నన్ను ఎంతమంది అయితే అభిమానిస్తారో ఏపీ టెన్ యూట్యూబ్ ఛానల్ కూడా అంతే అభిమానించండి, ఆదరించండి, ప్రోత్సహించండి, ఆశీర్వదించండి. Please subscribe A P ten YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కన ఉన్న ఐకాన్ బెల్ టచ్ చేస్తే వారి నోటిఫికేషన్స్ అన్నీ మీకు వస్తాయి. నిరంతరం వార్తల గురించి ఎంటర్టైన్మెంట్ కోసం చూస్తూనే ఉండండి A P ten YouTube channel. Good luck to A P ten YouTube channel. This is Apparao Jabardasth.
A P ten news కి స్వాగతం. నేను సుమలత. నెల్లూరు టీడీపీ ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవాలని కావలి స్థానిక జెండా చెట్టు దర్గాలో మొక్కుకోవడం జరిగిందని టీడీపీ మహిళా నాయకురాలు వెంగళశెట్టి కళ్యాణి తెలిపారు. ఈ మేరకు శుక్రవారం రాత్రి జెండా చెట్టు దర్గాలో దువా నిర్వహించి భక్తులకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు వెంగళశెట్టి కళ్యాణి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మా ప్రియతమ నాయకులు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అత్యధిక మెజారిటీతో గెలవాలని దర్గాలో మొక్కుకోవడం జరిగిందన్నారు. ఆ అల్లా ఆశీస్సులతో తమ నాయకుడు గెలుపొందడం చాలా సంతోషంగా ఉందని ఈ సందర్భంగా దర్గాలో ప్రార్థనలు నిర్వహించి అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. తమ నాయకుడికి ఆ అల్లా ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరారు. ఈ కార్యక్రమంలో లక్ష్మీ, కీర్తి, జ్యోతి, ఆనందమ్మ, ఉమా, షకీలా, జుబేదా, ప్రవీణ్, మున్నా తదితరులు పాల్గొన్నారు.
సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. తనకున్నది యువసేన మనకెదురు ఎవ్వడన్నా, అక్రమాల నాపే మన విక్రమార్కుడన్నా,
నమ్మినోళ్ళ కాచేదమ్మున్న టైగరు.
కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే, ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, నెల్లూరు గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే. సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల బంధు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన్నా డొప్పే కొట్టు ఊరు వాడా ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి. ఏ కష్టమన్న మాట ఇంటి కాలు ఆగదన్నకో, అన్న కొడుకులా వస్తాడు అండ నిలిచేటందుకు, విపిఆర్ ఫౌండేషన్ సేవలు నెమరేసుకో, అపరదాన కర్ణుడే కదిలొచ్చ మన సేవకు, చిన్న పెద్ద తేడా ఎప్పుడు చూడడు అన్నా, శత్రువైన చేరదీసే గుణముందన్నా, అన్నా అంటే నేనున్నానంటాడన్నా, మన కన్నీరు.
తుడిచే నేస్తం అతడన్నా. కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, కొట్టర జై కొట్టర మన విపిఆరుకే, మన రేపటి సూర్యుడు అన్న వేమిరెడ్డికే. ఎత్తర జెండెత్తర మన చంద్రబాబుదే, నెల్లూరు గడ్డ ఎప్పుడు వేమిరెడ్డిదే. సెమ్మపురి సెమ్మ మేర కడుపేదల పొందు మేర వేమిరెడ్డి అన్నా వేమిరెడ్డి. ఏదన్నా దన డబ్బే కొట్టు ఊరు వాడ ఊగేటట్టు వచ్చాడంట అన్నా వేమిరెడ్డి.
ఈరోజు జెండా చెట్టు దర్గా దగ్గర ఇంతకు ముందు తెలుగుదేశం పి ఎంపీ రెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలవాలని చెప్పి మేము ఇక్కడ మొక్కుకోవడం జరిగింది. అందుకని ఆ సందర్భంగా పార్టీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు మంచి మెజారిటీతో గెలవడం చాలా సంతోషం ఉంది. ఎప్పుడు ఈ మొక్కు తీర్చుకోంది కొన్ని కాల వల్ల అందుకని చేసి ఈరోజు మేము ఇక్కడ మొక్కు తీర్చుకున్నాము. మొక్కు తీర్చుకొని అన్నదాన కార్యక్రమం అనేది చేసాము. ఒక వంద మంది నూట వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు అల్లా దీవెనలతో మంచి పరిపాలన చేస్తారని, దేవుడు ఆశీస్సులు, అల్లా ఆశీస్సులు ఎప్పుడు ప్రజల మీద, అలాగే మంచి వ్యక్తులైన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి మీద ఎప్పుడు అల్లా దయ ఆశీస్సులు ఉంటాయని చెప్పేసి మేము కోరుతున్నాం.
అశోక్ the men's salons ఆరు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఏడవ సంవత్సరంలోకి అడుగు పెడుతున్న శుభ సందర్భంగా కావలి పట్టణ ప్రజలకు, కస్టమర్ల దేవుళ్లకు మా ధన్యవాదాలు. ఇలాగే మా వ్యాపారానికి సహకరించాలని కోరుకుంటూ ఈ శుభ సందర్భంగా మా సెలూన్స్ నందు ఫేషియల్స్ పై ముప్పై శాతం తగ్గింపు ధరలతో మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. Proprietor me Ashok. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.